భారత ప్రధాని నరేంద్ర మోడీకి, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు ఎస్సీ రిజర్వేషన్కు కట్టుబడి ఉన్నందున రుణపడి ఉంటానని ఎంఆర్పీఎస్ కర్నూలు సిటీ కన్వీనర్ మీసాల సుమలత తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని ఎంఆర్పీఎస్ మండల కార్యాలయంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు రాచపూడి ఆనంద్, కళామండలి రాష్ట్ర అధ్యక్షులు రెడ్డిపోగు విజయ్ మాదిగలు ఎంఆర్పీఎస్ కర్నూలు సిటీ కన్వీనర్గా మీసాల సుమలతను ఎన్నిక చేస్తూ ఎన్నిక పత్రాన్ని అందజేశారు. ఎస్సీ రిజర్వేషన్ ABCD వర్గీకరణ అమలు అనంతరం ఉద్యోగ అవకాశాలు చేపట్టడం మంచిదన్నారు. మాదిగలకు ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు అందేలాగా అధికారులు చొరవ చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ అధికార ప్రతినిధి కాశపోగు సూరి, జిల్లా ఉపాధ్యక్షులు కిరణ్, కర్నూలు మండల ఉపాధ్యక్షులు పాముల కుమార్, కర్నూలు మండల నాయకులు నాగేంద్ర, ఆంజనేయులు, రాముడు, నాగన్న, శేషమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడు. ఓకే.
అందరికీ ఏమా? అవ్వ కూడా, అవ్వకు మస్తు. ఇక్కడ ఇతరులకు కూడా.
బాబేమా.
ఇతరులు, ఇతరులు.
ఈరోజు మాన్య శ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో, అంటే ఉద్యమాన్ని ఉధృతంగా చేసే క్రమంలో జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, టౌన్ కమిటీలు వేసే భాగంలో ఈరోజు కర్నూలు టౌన్కు కన్వీనర్గా సుమలత అక్క గారిని ప్రకటించడం జరిగింది. అక్క ద్వారా మొత్తం కర్నూలు టౌన్లో ఉండే అన్ని వార్డులు మహిళలను చైతన్యపరుస్తూ ఉద్యమం వైపు నడిపించడానికి అక్క ఉండే ఉద్యమం పట్ల నిబద్ధతను బట్టి అక్కను ఈరోజు మేము కన్వీనర్గా ప్రకటించినాము. అక్క మొత్తము టౌన్ అంతా తిరిగి మొత్తం మహిళలంతా ఐక్యతపరుస్తూ కమిటీలు వేసిన తర్వాత అక్కను మళ్ళీ టౌన్ అధ్యక్షురాలుగా ప్రకటించడం జరుగుతుంది. నా పేరు రాచపూడి ఆనంద్ మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఎంఎస్పీ రాష్ట్ర నాయకుడు.
ఇంకొకరు ఎవరన్నా?
కన్వీనర్గా నన్ను ఎన్నుకోవడం ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు మీసాల సుమలత, నాది 48వ వార్డు, రోజా వీధి. రాచపూడి ఆనందన్న గారు, మరి ఇంకా ఎంఆర్పిఎస్ నాయకులందరూ కలిసి ఈరోజు నన్ను కర్నూలు టౌన్ కన్వీనర్గా ఎన్నుకున్నారు. అందరికీ ధన్యవాదాలు.